ఉచిత కాన్పులు, సిజేరియన్లు మరియు అన్ని రకాల ఎమర్జెన్సీ వైద్య సేవలు ఇక్కడ అతి తక్కువ ఖర్చులతో చేయబడును. ఇట్లు Chalmeda Anandarao general hospital, Bommakal, Karimnagar.
Hand bag లో ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, పది తులాల బంగారం వరకు ఆ హ్యాండ్ బ్యాగ్ లో పెట్టి ఆ ఆటోలో మర్చిపోయింది.
ఆటోకి ఒక పైన ఒక ఉన్నటువంటి స్టిక్కర్ ఉంది. అంటే హీరో హీరో కంపెనీకి చెందినటువంటి టూ వీలర్ అడ్వర్టైజ్మెంట్కి సంబంధించినటువంటి పోస్టర్స్ ఉన్నాయి.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. జగిత్యాల జిల్లాకు చెందినటువంటి హేమశ్రీ అనే మహిళ ఇటీవల కరీంనగర్లో ఓ శుభకార్యానికి హాజరైంది. అయితే తిరిగి ఇంటికి వెళ్ళే క్రమంలో అక్కడ ఫంక్షన్ హాల్ దగ్గర ఆటో ఎక్కి కరీంనగర్ బస్ స్టాండ్ దగ్గర ఆటో దిగింది. అయితే ఆటో దిగిన అనంతరం తను బస్సు ఎక్కే క్రమంలో తన హ్యాండ్ బ్యాగ్ మర్చిపోయానని చెప్పేసి ఒక్కసారిగా కంగు తింది మహిళ. ఆ హ్యాండ్ బ్యాగ్ లో ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, సుమారు పది తులాల బంగారం వరకు ఆ హ్యాండ్ బ్యాగ్ లో పెట్టి ఆ ఆటోలో మర్చిపోయింది మహిళ. బంధువులు ఇచ్చిన సమాచారంతో వన్ టౌన్ స్టేషన్ లో ఫిర్యాదు చేసిన ఆ మహిళ అయితే రంగంలోకి దిగినటువంటి సిఐ కోటేశ్వర్ ఆధ్వర్యంలో వన్ టౌన్ టీం అంతా కూడా రంగంలోకి దిగింది. అయితే గంటల వ్యవధిలోనే ఆ ఆటోని పట్టుకోవడం జరిగింది చాకచక్యంగా. అసలు మనతో ప్రస్తుతం వన్ టౌన్ సిఐ కోటేశ్వర్ గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. అసలు ఎలా జరిగింది, ఎప్పుడు జరిగింది, ఎలా పట్టుకున్నారు అన్ని విషయాలు మనం తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్. ఇటీవల జరిగినటువంటి సంఘటన అసలు ఏం జరిగింది సార్, మొత్తం క్లుప్తంగా చెప్పండి ఒకసారి.
మొన్న మన కరీంనగర్లోని ఒక ఫంక్షన్ హాల్లో, నటరాజు కన్వెన్షన్ ఫంక్షన్ హాల్లో జగిత్యాల జిల్లాకు చెందినటువంటి ఒక మహిళ ఆ ఫంక్షన్ అటెండ్ అయ్యి వాళ్ళ మిత్రుల సహాయంతో ఆటోలో ఫంక్షన్ హాల్ నుండి మన కరీంనగర్ బస్ స్టాండ్ వరకు ఒక ఆటోలో ప్రయాణించింది.
ఓకే
ఆటోలో ప్రయాణించి తను దిగే క్రమంలో ఆ ఆటోలో తన యొక్క హ్యాండ్ బ్యాగ్ మర్చిపోవడం జరిగింది.
ఓకే
మర్చిపోవడంతోనే వెంటనే ఆ మహిళ వచ్చి సుమారు ఎనిమిది గంటల ప్రాంతంలో మనకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు రిసీవ్ చేసుకున్న తర్వాత మా యొక్క క్రైమ్ టీమ్ సహాయంతో, మిగిలిన మా ఎస్ఐల సహాయంతో రెండు టీములుగా విభజించి మనకి ఆమె మహిళ స్టార్ట్ అయిన ప్లేస్ నుండి బస్ స్టాండ్ వరకు ఉన్నటువంటి కెమెరాలు పరిశీలించడం జరిగింది. అందులో మనకు ఆటో నెంబర్ క్లారిటీగా లేకపోయినప్పటికీ కూడా కొంత క్లూస్ వచ్చినాయి, ఆటో యొక్క క్లూస్ వచ్చినాయి.
okay
ఆ క్లూస్ ఆధారంగా ఆటోకి ఒక పైన ఒక ఉన్నటువంటి స్టిక్కర్ ఉంది. దానికి ఏంటంటే హీరో హీరో కంపెనీకి చెందినటువంటి టూ వీలర్ అడ్వర్టైజ్మెంట్కి సంబంధించినటువంటి పోస్టర్స్ ఉన్నాయి.
sir okay
ఆ పోస్టర్స్ని మేము ఐడెంటిఫై చేసి ఆ పోస్టర్స్ మన కరీంనగర్లో ఎన్ని ఆటోస్కి వేశారనే ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడం జరిగింది. సుమారు ఒక డెబ్బై ఆటోల వరకు ఆ యొక్క ఆ పోస్టర్స్ ఆటోలోకి వేయడం జరిగింది. ఆ డెబ్బై ఆటోల వివరాలు సేకరించడం జరిగింది. దీనికి మ్యాచ్ అయ్యే విధంగా వాటిని పరిశీలించి ఆ ఆటోల ఇన్ఫర్మేషన్కి వాళ్ళందరికీ కాల్ చేయడం, దాంట్లో ఒక డ్రైవర్ అనుమానాస్పదంగా ఉండడం, దాన్ని ఐడెంటిఫై చేయడం, మేము అతని వరకు రీచ్ కావడం జరిగింది. అతను కూడా ఒప్పుకున్నాడు, సార్ ఇట్లా వచ్చింది మా దగ్గర ఉందన్నట్టుగా ఒప్పుకున్నాడు.
ఓకే
మేము దాన్ని డిటెక్ట్ చేసి మార్నింగ్ వాళ్ళకి మా పై అధికారుల సమక్షంలో అప్పగించడం జరిగింది.
అంటే మహిళ మీకు ఎప్పుడు కంప్లైంట్ చేసింది సార్? మీరు ఎప్పుడు పట్టుకున్నారు? ఎన్ని గంటల వ్యవధిలో పట్టుకున్నారు జరిగింది?
మొన్న నైట్ ఎనిమిది గంటలకి మాకు ఇచ్చింది. నైట్ అంతా సీసీ కెమెరాలతో వర్కౌట్ అయింది.
నైటే పలానా ఆటో డ్రైవర్ అనేది ఐడెంటిఫై అయింది.
ఓకే
ఆ పలానా ఆటో పలానా దాని డ్రైవర్ మార్నింగ్ మేము రికవరీ చేసేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది.
ఓకే అంటే ఆ మహిళ, బాధిత మహిళ ఎవరైతే ఉన్నారో హేమశ్రీ అనే మహిళ, తను బంగారం పోయిన వెంటనే మీకు తొందరగా వచ్చి కంప్లైంట్ చేసింది కాబట్టి మీరు త్వరగా జరిగింది.
అవును.
కొంతమంది చాలా మంది జాప్యం చేస్తుంటారు, లేట్గా చేసి అయ్యో పోయిందని చెప్పేసి వెతుకులాట పడిపోయి మీరు కంప్లైంట్ చేయకుండా పోతారు. అలా దానివల్ల కొంచెం డిలే అవుతుంది. అలాంటి వాళ్ళు మీరు ఏం చెప్తారు సార్?
అవును. ఏదైనా జరగగానే వెంటనే డయల్ హండ్రెడ్ ఉంది. డయల్ హండ్రెడ్కి కాల్ చేస్తే మా బ్లూ కోట్ సిబ్బంది ఇప్పుడు కరీంనగర్లో సా సిపి సార్ వచ్చినాక ఇంకా ఎక్కువ ఇంప్రూవ్ కావడం జరిగింది. పెట్రోలింగ్ కానీ ఇవన్నీ ఉన్నాయి. వాళ్ళ సహాయంతో వెంటనే హెల్ప్, పోలీస్ హెల్ప్ తీసుకుంటే ఈజీగా దాన్ని మనం వాళ్ళ యొక్క ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవచ్చు.
ఓకే
ముఖ్యంగా ఏంటంటే మనం ఏదైనా ఇప్పుడు మహిళలు ఒంటరిగా ఇట్లా ఆటోలు కానీ అదర్ ఏదైనా వెహికల్స్లో ట్రావెల్ చేస్తున్నప్పుడు వాళ్ళ బంధువులకి లేదంటే వాళ్ళ దగ్గర వాళ్ళకి చిన్న ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తే, నేను పలానా ప్లేస్లో ఎక్కినాను, బస్ స్టాండ్ పోతున్నా అని చెప్పేసి చిన్న మెసేజ్ కానీ లేదంటే కాల్ కానీ ఒకటి చేసేస్తే వాళ్ళు నెక్స్ట్ ఆటో ఇన్ఫర్మేషన్ కానీ లేదంటే వాళ్ళు ప్రయాణించిన వెహికల్ ఇన్ఫర్మేషన్ కానీ నెక్స్ట్ ఇంకొక వాళ్ళకి పాస్ అయి ఉంటుంది. అది మన దగ్గర కూడా ఉంటుంది.
ఓకే
కాబట్టి ముఖ్యంగా మహిళలు అయితేనేమి, కాలేజీ అమ్మాయిలు అయితేనేమి, అందరూ కూడా వాళ్ళు ఏదన్నా జర్నీ ఒంటరిగా చేస్తున్నప్పుడు పక్కా ఏ వెహికల్లో ప్రయాణం చేస్తున్నాం అనేది వాళ్ళ పేరెంట్స్కి కానీ వాళ్ళ వెల్ విషర్స్ కానీ ఇన్ఫార్మ్ చేస్తే బాగుంటుంది.
సిపి సార్ నుండి ఎలాంటి ప్రశంసలు వచ్చినాయి సార్ ఈ విషయం?
సార్ సార్ అప్రిషియేషన్ చేశారు,
ఓకే సో ముఖ్యంగా అయితే మహిళలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ముందుగా ఇలాంటి వెహికల్స్ ఎక్కినప్పుడు ఆటో నెంబరు లేదంటే ఇలాంటివి కొంచెం ముందు పెట్టుకుంటే ఇలాంటి జాగ్రత్తలు అయితే పాటిస్తే బాగుంటుంది.
చేసుకో బాగుంటుంది.
సో ఇది మొత్తానికి వన్ టౌన్ పోలీసులు చేసినటువంటి టీం ఏది ఏదైతే ఉందో అందరూ కూడా అటు బాధిత మహిళ బంధువులతో పాటు అదేవిధంగా సామాన్య ప్రజలు కూడా మెచ్చుకుంటున్నారు. షబాజ్ వన్ టౌన్ పోలీసు అంటూ కూడా చాలా మంది కొనియాడుతున్నారు. కెమెరా పర్సన్ కుమార్తో Anil, Suman T V, Karimnagar one town police station.